కార్యక్రమంలో సామెతల్లో స్త్రీ కాశీ తులసి గారి ప్రసంగం వింటారు.
ఉపయోగించని వాడు కానీ ఉండరని లోకోక్తి. ప్రఖ్యాత కవి కవి చౌడప్ప తన చౌడప్ప శతకంలో నానుడట వినని వానిని, భానుని కిరణముల మీద బారని వానిని, వానకు దడియని వానిని కానము అని చెప్పుకొచ్చారు. సామ్యత అనే పదము నుండి సామెత అనే పదం ఉద్భవించింది. సామెత అనగా పోలిక. సామెత అనే మాటను తొలిసారిగా 15వ శతాబ్దంలో వరాహ పురాణంలో ప్రయోగించినట్లు భాషావేత్తలు పేర్కొన్నారు. ఈ సామెతనే లోకోక్తి, నానుడి, నాడునుడి అని కూడా వ్యవహరిస్తారు. సామెతలు జీవితానుభవాలనే కాక జీవిత వైవిధ్యానికి కూడా ప్రతీకలుగా నిలుస్తాయి. ప్రజలే ఈ సామెతల్ని ఆయా సందర్భానుసారం సృష్టించుకొని అలా అలా ప్రచారం చేసుకున్నారు. ఈ సామెతల ద్వారా మన మనోభావాల్ని స్పష్టంగా, నిర్దిష్టంగా, గుప్తంగా, క్లుప్తంగా గుండెకు హత్తుకునేలా చెప్పవచ్చు. సామెతలు అందంగా, ఆనందంగా, ఆకర్షణీయంగా, చమత్కారపూర్వకంగా చెప్పి ఒప్పించడానికి కూడా ఉపయోగపడతాయి. సామెతలు మన జీవితంలోని ప్రతి అంశాన్ని సృజిస్తాయి. సామాజిక విషయాలు, ఆర్థిక విషయాలు, లౌకిక విషయాలు, పారమార్థిక విషయాలు, భౌతిక అభౌతిక అంశాలు, మూర్త అమూర్త విషయాలు, దైవం నుండి దయ్యాల దాకా, రాజుల గురించి, రాజ్యాల గురించి, రణరంగం గురించి, మనిషి పుట్టుక నుండి మట్టిలో కలిసేదాకా, మగువల గురించి, మనస్సుల గురించి, మొక్కలు, జంతువులు, వాటి ప్రవర్తన, దైనందిక జీవితంలో పంచాంగం, పండుగలు, కష్టాలు, కన్నీళ్లు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు, ఎన్నో సంగతులు. భూమి ఆకాశం మధ్య ఉన్న ప్రతి అంశం సామెతలకు ఆధారాలే. సామెతలు ఏ ఒక్కరి సొత్తు కాదు, ఇవి సర్వజనీనమైనవి. సామెతలు మన ఆలోచన స్థాయిని, వ్యక్తుల మనస్తత్వాలను, వారి ఆచారాలు, సాంప్రదాయాలు, మానవ సంబంధ బాంధవ్యాలను, మానవ విలువలను, నాగరికత అభివృద్ధిని తెలియజేస్తాయి. సామెతలు అక్షర రూపంలో ఉన్న గురువులు. గురువు ఏ విధంగా అయితే తన శిష్యునికి బుద్ధి నేర్పుతాడో, ప్రవర్తనలో మార్పుకు సహాయపడతాడో సామెతలు అంతే. సామెతలు ఒకచోట తల్లిగా, మరొక చోట తండ్రిగా, ఒకచోట మిత్రునిగా, పలు అవతారాలెత్తి బోధకునిగా వ్యవహరిస్తాయి. ఒకచోట నీతిని బోధిస్తే ఒకచోట లోకం పోకడను తెలిపితే మరొక చోట జీవిత సారాన్ని వివరిస్తాయి. ఒకచోట హెచ్చరిస్తే మరొక చోట అప్రమత్తునిగా చేస్తే మరొక చోట వేదాంత సారాన్ని రంగరిస్తాయి. లోకరీతిని తెలిపేవి కొన్నైతే లోకాన్ని బట్టి నడుచుకోమని కొన్ని చెబుతాయి. లోకులు పలుగాకులు అని విడమరుస్తాయి. సామెతల్లో పలు చోట్ల పరస్పర వ్యతిరేకమైన అనుభవాలు కనిపిస్తాయి. అంటే వైరుధ్యం గోచరిస్తుంది. ఉదాహరణకు ఆలస్యం అమృతం విషం అంటూనే నిదానమే ప్రధానమని సూచిస్తుంది. ఈ వైరుధ్యాలేమిటి అని సందేహించగా సంఘటనను బట్టి సందర్భాన్ని బట్టి తగిన రీతిన సాగమని దీని అర్థం. సామెతలు ఆనాటి ప్రజల నాగరికత ఆలోచనలను ప్రతిబింబిస్తాయి. మన సమాజంలో, కుటుంబ జీవనంలో, సారస్వత్వంలో స్త్రీకి అతి ముఖ్యమైన స్థానం ఉంది. తల్లిగా, భార్యగా, బిడ్డగా, సోదరిగా, ప్రేయసిగా మరెన్నో రూపాల్లో జీవించి ఇంకెన్నో రకాల అనుభూతులకు కారణం స్త్రీమూర్తి. అలాంటి స్త్రీమూర్తిని సామెతల్లో ఏ విధంగా నిర్వచించారో చూస్తే చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది. నస్త్రీ స్వాతంత్ర మర్హతి అని అన్న మన సమాజం మరొక వైపు స్త్రీని శక్తి స్వరూపిణి, జగన్మాతగా పూజిస్తుంది. స్త్రీ లేనిదే ఏ శుభకార్యము జరగదు. సామెతల్లో స్త్రీల పట్ల ఇంతటి వైవిధ్యం గల పరామర్శ, పరస్పర వ్యతిరేక భావ సమ్మిళితమైన దృష్టి కనిపిస్తుంది. సమాజంలో పురుషునితో సమాన హోదా, గౌరవం స్త్రీకి ఇవ్వడం లేదు. ఆడబిడ్డ పుట్టుకను గురించి మన వాళ్ళు చేసే హాస్య వ్యంగ్య పరిహాసం సామెతల్లో కనబడుతుంది. ఆడబిడ్డపై సమాజంలో గల చిన్న చూపు మనకు అర్థం అవుతుంది. ఆడపిల్ల పుట్టిందంటే ఆయువు సగం కుంగిందన్నమాటే. అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారట. నలుగురు తర్వాత ఆడపిల్ల పుడితే నట్టింట బంగారం, ముగ్గురు తర్వాత ఆడపిల్ల పుడితే ముయ్య మూకుళ్ళుండవు. ఇవి ఆనాటి సమాజంలో ఆడపిల్ల పుట్టుకను అవమానకరంగా భావించడాన్ని తెలియజేస్తాయి. కొడుకు కూతుర్ను పోల్చినప్పుడు మాత్రం ఆడపిల్లను ప్రేమకు సంకేతంగా చూపుతారు. ఆడపిల్ల ప్రేమను, ప్రాముఖ్యతను చూపే సామెతలు కూడా ఉన్నాయి. ఆస్తికొక కొడుకు, ప్రేమకొక కూతురు. ఆడపడుచు ఉసూరుమంటే 6 తరాల అరిష్టం. ఆడపిల్ల పుట్టినప్పుడే ఆదరువు పుడుతుంది. కొంచెమంత కూతురుంటే తల్లికి మంచం మీదకే కూడు. ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపడంలో సాధక బాధకాలను తెలిపే సామెతలు కూడా ఉన్నాయి. అమ్మవారి మొక్కు ఆడబిడ్డ అప్పు తీరవు. ఆడపిల్ల పెళ్ళి అడుగు దొరకని బావి అంతం చూసేవే. సామెతలు అన్ని అంశాలపైన చెప్పడం ఉంది. కుటుంబం, సంఘం, వృత్తులు, మనస్తత్వాలు ఇలా ఎన్నో. అయితే సామెతల్లో సంసారమంతా ఇమిడిపోయింది. సంఘ వ్యవస్థకి కుటుంబం మూలం. వివాహ వ్యవస్థ ద్వారా కుటుంబం నాటుకుంటుంది. ఆలు మగలు, పిల్లలు, వృద్ధులు, బంధువులు, ఇరుగు పొరుగువారు ఇలా ఎన్నో కలిస్తేనే సంసారం. అందుకనే పడుగు పేక కలిస్తే బట్ట, ఆలు మగలు కలిస్తే ఇల్లు అంటారు. స్త్రీ పురుషులు జీవితంలో గొప్ప మలుపు ఇచ్చేది వివాహ బంధం. పుట్టింటి నుండి అత్తవారింటికి వెళ్ళిన స్త్రీ అక్కడ ఉన్న అత్త, మామ, భర్త, మరుదులు, ఆడబిడ్డ, తోడికోడళ్లతో సున్నితంగా వ్యవహరించాల్సి ఉంటుంది. అత్త కోడళ్ళు ఇద్దరు స్త్రీమూర్తులే అయినప్పటికీ వాళ్ళ మనస్తత్వంలో ఉండే భేదాలను అత్తా కోడళ్ల సామెతల్లో కనిపిస్తాయి. అత్తకు మంచి లేదు, వేపకు తీపి లేదు, అత్త మెత్తన కత్తి మెత్తన ఉండవు. అన్నీ అమర్చిన తర్వాత అత్తగారు వేలు పెట్టినట్లు. అత్తింటి కాపురం కత్తి మీద సాము. అత్తలేని కోడలు ఉత్తమరాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు. ఆకలి అవుతోంది అత్తగారు అంటే రోకలు మింగవే కోడలా అన్నదట అని అత్తగారి దాస్తికాన్ని సామెతల్లో తెలియజేశారు. ఇక కోడల విషయానికి వస్తే కోడలి గయ్యాలితనంను తెలిపే సామెతలు లేకపోలేదు. అత్తను కొట్టి అటకెక్కింది, మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కిందని. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు. కోడలు గృహప్రవేశం, అత్త అగ్ని ప్రవేశం. కొర్రగింతంత కోడల్ని చూస్తే కొండంత అత్తకు కూడా చలి జ్వరం వచ్చిందంట. తల్లి వివాహం అయినా కొడుకును తనను పట్టించుకోకుండా భార్యకు, భార్య తరపు వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడని తన బాధను వ్యక్తపరిచే సామెతలు కూడా కలవు. పెళ్ళాం బెల్లం, తల్లి దెయ్యం. ఆలివంకవారు ఆత్మబంధువులు. కొత్త పెళ్లి కూతురుకు అత్తవారింట మొదట ఎదురుపడే వ్యక్తి ఆడపడుచు. ఆమె వచ్చిన వదినతో స్నేహంగా ఉంటూ పెత్తనం చెలాయిస్తూ ఉంటుంది. అందుకనే ఆడపడుచు అర్ధమొగుడు అంటారు. చిన్నప్పటి నుండి పుట్టి పెరిగిన అక్కా చెల్లెళ్ళ మధ్య ఎంతో ప్రేమ, అనురాగం ఉంటుంది. అందుకే అక్క చెల్లి బతుకు కోరేది, తోడికోడలు చావు కోరుతుంది అంటారు. స్త్రీమూర్తి మమతకు, ఆదరణకు, ఓర్పుకు, కరుణకు ప్రతీక. సర్వకాల సర్వావస్థల్లో తల్లి తన బిడ్డ క్షేమం మాత్రమే కోరుకుంటుంది. అమ్మ దీవెన ఆకాశమంతా, దేవుని దీవెన దీపమంతా. తల్లిని నమ్మినవాడు భూమిని నమ్మినవాడు చెడడు అనే నానుడు కూడా కలదు. తల్లి, భార్య ఇద్దరూ స్త్రీమూర్తులే అయినప్పటికీ వారి వారి స్థానాల్లో వారు బిడ్డతో, భర్తతో వ్యవహరించే తీరు వేరుగా ఉంటుంది. అమ్మ కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది అని అంటారు. కానీ వారి వారి స్థానాల్లో ఇద్దరూ గొప్పవారే. స్త్రీ ఇంటిని సరిదిద్దుకునే ఇల్లాలు. ఇల్లాలుగా స్త్రీని పొగుడుతూ గౌరవించే సామెతలు కూడా ఉన్నాయి. ఇల్లు చూసి ఇల్లాలిని చూడు, ఇంటికి దీపం ఇల్లాలు, ఆడది లేని ఇల్లు కోవెల లేని దీపం. భార్యను కించపరిచే సామెతలు లేకపోలేదు. ఆలి మాట విన్నవాడు అడవిలో పడ్డవాడు ఒక్కటే. ఆడదాన్ని కలుసిస్తే తలకెక్కి కూర్చుంటుంది. కష్టాలతో మొదలై కష్టాలతో కడతేరే స్త్రీ పరిస్థితులను తెలుపుతూ ఆడదై పుట్టుట కంటే అడవిలో మానై పుట్టింది మేలు అను నానుడి ఉంది. మానవ స్వభావంకు సంబంధించి రాగద్వేషాలు, కోపం, అసూయ, ద్వేషాలు అనేవి స్త్రీ పురుషుల విషయంలో ఒకేలా ఉన్న స్త్రీ స్వభావం తెలుపుతూ కొన్ని సామెతలు ప్రచారంలో ఉన్నాయి. అనుమానం ముందు పుట్టి ఆడది తరువాత పుట్టింది. ఆడదాని నోటిలో నువ్వు గింజ నానదు. చీర సింగారించేసరికి పట్నం మాటు మణుగుతుంది. ఆడదే అమృతము, ఆడదే హాలాహలము. పాము పగబడితే 7 ఏళ్ళు, ఆడది పగబడితే 8 జన్మలు. స్త్రీ సౌందర్య రాశి. ఆమె సుకుమారంగా ఉంటుంది. ఆమెకుండే వ్యక్తిత్వం, ఆకర్షణ శక్తి ఎలాంటి వారలైనా దాసులుగా మార్చుతుంది. అందుకే ఎంతటి వారులైనా కాంతాదాసులే అని వేమన చెప్పారు. 60 ఊళ్ళ అమలుదారుడు ఆలికి దాసుడు. ఊరందరూ అయ్యగారికి లోకువ, ఆ అయ్యగారు అమ్మగారికి లోకువ. స్త్రీని బొత్తిగా లోకజ్ఞానం లేని దానిగానో, అమాయకురాలుగానో, తెలివి తక్కువ దానిగానో చిత్రించి హాస్యపూర్వకంగా అనేక సామెతలు వెలుగులోకి వచ్చాయి. చద్దికూడు తిన్నమ్మ మగలి ఆకలి ఎరగదు, ఒళ్ళు వంగనమ్మ కాలి మెట్టెలకు కందిపోయిందంట. ఒక పూట తిన్నమ్మ ఓర్చుకుంటే ముప్పొద్దులా మెక్కినమ్మ మూర్చపోయిందంట. తోచి తోచనమ్మ తోడుకాలు పుట్టింటికెళ్ళింది. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతుందంట. సామెతల్లో లింగ వివక్షత స్పష్టంగా ఉన్నప్పటికీ ప్రతి సామెతను సాధారణీకరణ చేయడం సరైనది కాదు. వ్యక్తుల స్వభావాన్ని బట్టి సామెతల ప్రయోగాన్ని పరిశీలించాలి. వ్యక్తుల్లోని లోపాలు, బలాలను సామెతలు వ్యక్తీకరిస్తాయి. సామాజిక పరిస్థితులను, ఆ కాలం నాటి ప్రజల ఆలోచన విధానాలను సామెతలు తెలియజేస్తాయి. సమాజంలో మార్పు, ప్రజల ఆలోచన విధానంలో మార్పుకు అనుగుణంగా కొత్త సామెతలు ప్రజల నోట నుండి వెలువడతాయి. సర్వజనీనమైన సామెతల్లో స్త్రీ యొక్క పాత్ర, ప్రభావం అమేయమైనది, అమోఘమైనది.
నేను ఈరోజు చెప్పబోయే టాపిక్.
మీరింతవరకు.